48M views అనేది ఇప్పుడు ఒక రికార్డు బ్రేక్ చేసింది. అయితే చాలా మంది కూడా ఈ రికార్డు బ్రేక్ చేయడాన్ని ఫేక్ వ్యూస్ వచ్చినాయి, ప్రమోట్ చేసుకున్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు దాని గురించి?
ఈ ఫేక్ కాదు బ్రో. ఇంతకుముందు పుష్ప ఉండేది ట్రెండింగ్లో 44 ఎంతో, ఇప్పుడు అది క్రాస్ చేసి 48కి వచ్చింది హరిహర వీరమల్లు. అంటే ఇదే ట్రెండింగ్లో ఉంది, అంటే దానికి మించిపోయింది అనమాట.
అంటే ఇప్పుడు దీని ఫేక్ అనడం మీద మీ అభిప్రాయం ఏంటి? దీన్ని కావాలనే వ్యూస్ పెంచారు, సినిమాకి బదలేదు కదా, ఇది పెంచడం వల్ల హైప్ అవుతుందని చెప్పి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మీరేం చెప్తారు వాటి కోసం?
ఫేక్ అంటే ఎక్కడ ఫేక్ రాలేదు బ్రో. ఓన్లీ అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమైనా ఫేక్ అంటున్నారేమో కానీ ఫేక్ ఎందుకు వస్తుంది యూట్యూబ్లో? అది ఎప్పుడైనా ఒరిజినలే ఉంటుంది.
ఇప్పుడు ట్రైలర్ రికార్డ్స్ పరంగా చూసుకుంటే 24 అవర్స్లో ఇప్పుడు వరకు పుష్ప 2 రికార్డు ఉన్నదాన్ని ఇప్పుడు హరిహర వీరమల్లు సైలెంట్గా వచ్చి ఇంత రికార్డ్ క్రియేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
బాగుంది బ్రో, ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే 24 అవర్స్లో దానికి మించిపోయిందంటే ట్రైలర్ ఎంత బాగుందనేది ఇక్కడే అర్థమైపోతుంది. అది సో మూవీ కూడా ఎంత పెద్ద హిట్ అవుతుందని గ్యారంటీ చెప్పచ్చు.
సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఈ ట్రైలర్ చూసిన తర్వాత, దీనికి ఎంత హైప్ వచ్చిన తర్వాత?
ఫస్ట్ టైం అలాంటి సినిమా చేయటం, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం అలాంటి జోనర్ చేస్తున్నారు కాబట్టి, సో హిస్టారికల్ మూవీ కాబట్టి కొంచెం అందులో క్రిష్ గారి గురించి తెలిసిందే, కంచె, గౌతమిపుత్ర శాతకర్ణి అవి ఎంతంత మంచి హిట్స్ అయ్యాయో, సో దానికి మించి ఇది ఇంకా పెద్ద మూవీ, పెద్ద విజయం సాధిస్తుంది.
అంటే చాలా మంది ట్రైలర్ విజువల్ పరంగా కానీ, యాక్షన్ పరంగా కానీ, లెంత్ పరంగా కానీ కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు, బాగాలేదు, ఇది ఏం పెద్ద సినిమా కాదని చెప్పి. నిన్న కూడా మనం చాలా మంది మాట్లాడుతుంటే సోషల్ మీడియా పరంగా కానీ లైవ్ లో మాట్లాడడం విన్నాం. మీరేం చెప్తారు వాళ్ళ కోసం ట్రోల్ చేసే దాని గురించి?
దాంట్లో బాగుంటూ పోవడం ఏముంది, అంటే వాళ్ళకి జలస్ అనమాట కొంతమందికి. పవన్ కళ్యాణ్ ఎంత బాగా చేస్తున్నాడు ఏంది, ఫస్ట్ టైం అసలు ఆ గుర్రపు షాట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఫస్ట్ టైం బాగుండేకి ఇంకా ట్రోల్ చేస్తున్నారు. అది అంటే ఎదుటి వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. అతను డిప్యూటీ సీఎం అయ్యి మళ్ళీ ఇప్పుడు సినిమా బాగుండి అన్నీ బాగుండేసరికి కొంతమందికి రాజకీయ పరంగా వాళ్ళకి నచ్చట్లేదు, ట్రోల్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ సినిమా అనేది ఖచ్చితంగా పుష్ప రికార్డ్స్ అయినా ఖచ్చితంగా బ్రేక్ చేసే ఛాన్స్ ఉందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు? అంత రీచ్ అయ్యే ఛాన్స్ ఉందా? అంటే పుష్ప 2 సీక్వెల్ సెకండ్ పార్ట్ కాబట్టి, ఇది ఫస్ట్ పార్ట్ కాబట్టి ఎంతవరకు రెండిట్లో బ్యాలెన్స్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
అంటే ఎట్లా అంటే సుమారు 3 ఏళ్ళు పట్టింది పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ థియేటర్లోకి వచ్చి. సో దాన్ని బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంత ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారో, అంటే దాన్ని బట్టి అంటే అందులో డిప్యూటీ సీఎం గారు కాబట్టి అందరూ చూస్తారు సినిమా. మ్యాక్సిమం ఒక 1500 కోట్లు మ్యాక్సిమం వస్తాయి బ్రో. 2000 క్రోర్స్ రాకపోయినా మ్యాక్సిమం 1500 క్రోర్స్ పక్కా వస్తాయి.
ఇక్కడ ట్రైలర్కి వచ్చిన వ్యూస్ ఒక రికార్డ్ అయితే, ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్లు అనేవి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా లాంచింగ్ సెలబ్రేషన్ ఈవెంట్స్ ఉంటాయి కదా, అక్కడికి వచ్చిన ప్రజాదరణ చూస్తుంటే ఇదొక రికార్డ్ అనేటట్టు చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడ చూసినా కానీ ఒక రకమైన ర్యాలీలు, సందడే సందడి చేశారు. ఎలా అనిపించింది అవన్నీ చూసిన తర్వాత సోషల్ మీడియాలో వీడియోలు చూసినప్పుడు?
అదే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఈ రకంగా చేస్తారని ఎక్కడ అనుకోలేదు.
సో పోతే థియేటర్లో కూడా ఏదో మూవీ రిలీజ్ అయినట్టు టీజర్ ట్రైలర్, ఆ టీజర్కి ట్రైలర్కే థియేటర్లోకి పోయి ఎగబడి చూస్తున్నారంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే ఏ రకంగా థియేటర్లు తగలబడిపోతాయి ఇక్కడే చూసుకోవచ్చు.
ఒక్క మాటలో Hari Hara Veera Mallu సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ట్రైలర్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఒక మాటలో చెప్పాలంటే ట్రైలర్లోనే ఎంత బాగుందంటే ఇంకా సినిమా వచ్చేసరికి ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి ఒక్కసారి.
కలెక్షన్ల విషయంలో ఒక మాటలో నువ్వేం చెప్తావు?
కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది అంతే. వర్షాలు ఇప్పుడు ఎలా కురుస్తున్నాయో కలెక్షన్ వర్షం కూడా అలాగే కురుస్తుంది.